గోరంట్ల మాధవ్ మాట్లాడుతూ TDP పని గోవిందా, బెట్టింగ్ కట్టే వాళ్ళందరూ నెత్తిన కొట్టేసుకునే విధంగా తయారైంది TDP పరిస్థితి. ఓన్లీ బెట్టింగ్ రాయుళ్ల కోసమే TDP కి అనుకూలంగా ప్రశాంత్ కిషోర్ సర్వే ఇస్తున్నాడు అంటూ చేసిన వ్యాఖ్యలను అసలు ఎలా చూడాలంటారు?
ఈ ప్రశాంత్ కిషోర్ ఫస్ట్ ఎవరికంటే పనిచేసింది జగన్ రెడ్డికే కదా. ఆయన జరిగిన అప్పుడు 2019లో జరిగింది కదా, ఇప్పుడు కూడా జరిగే అవకాశం ఉంది. ఈ ఇతను గోరంట్ల మాధవ్ అనేవాడు అసలు వేస్ట్ ఫెలో అండి. వాడి మొత్తం అతను సర్వాంగ రూపాన్ని ప్రపంచానికి చూపించినందుకు గాను వాడికి సీటు ఇవ్వకుండా జగన్ రెడ్డి బహిష్కరించాడు. వాడికి మతి భ్రమించి ఏం మాట్లాడుతున్నాడో ఏం అర్థం కావట్లేదండి. ఒక తింగరోడు, ఒకటి పిచ్చి సన్నాసి అంటే రేపిస్తాడు. వాడి గురించి మాట్లాడాలంటే మాకే సిగ్గుగా ఉంది. వాడు పెద్ద వేస్ట్ ఫెలో అని మేము భావిస్తున్నామండి. వాడి వ్యాఖ్యలను మనం అసలు పరిగణనలో తీసుకోవాల్సిన పని లేదు. ఏంటంటే జగన్ మెప్పు కోసం తిరుపతిలో ఏ సొల్లు వాగుళ్ళు వాగుతున్నాడు. ప్రశాంత్ కిషోర్ కానీ లేకపోతే జగన్ రెడ్డి 2019లో పవర్లోకి వచ్చేవాడని మేము ప్రశ్నిస్తున్నాము. ప్రశాంత్ కిషోర్ చెప్పింది అక్షరాల జరుగుతుందని మేము భావిస్తున్నామండి. ఈ జగన్ రెడ్డి అత్యంత ఘోరంగా చరిత్రలో కనివిని రీతిలో ఓటమి చెందబోతున్నాడని మేము భావిస్తున్నామండి.
మరి ఆ ఎలక్షన్లు అయిపోయిన దగ్గర నుంచి కీలక నేతలుగా పేర్కొంటున్నా, వైసీపీలో కీలక నేతలుగా పేర్కొన్న వల్లభనేని వంశీ, అలాగే చూస్తే కనుక కొడాలి నాని, RKRoja, వీళ్ళందరూ అసలుకి బయటకు రావట్లేదు. అసలు ఏం జరిగి ఉంటుందంటారు?
ఏలంది వాళ్ళ టైం అయిపోయింది. ఇంకా వాళ్ళకి అంకుశంలో రామిరెడ్డి సీను రిపీట్ అయితే అని భయపడి ఇళ్ల నుంచి బయటికి రావట్లేదు. కొంతమంది అయితే విదేశాలకు పారిపోతున్నారండి వైసీపీ రౌడీ ఎమ్మెల్యేలు వీళ్ళందరూ. ఇప్పుడు కొడాలి నాని గాడు అంటే ఇంకా వాడు ఆల్రెడీ అవాకులు చవాకులు ఇష్టం వచ్చినట్టు మాట్లాడి మర్యాద లేకుండా పద్ధతి లేకుండా ఇష్టం వచ్చినట్టు బూతులు మాట్లాడి అతను నోటికి క్యాన్సర్ వచ్చిందండి. అతను ఎప్పుడైనా సరే బకెట్ దాన్ని అవకాశం ఉంది. తెలుగుదేశం పార్టీ సాధించే విజయ శబ్దానికి వాడు గుండెపోటు వచ్చి చచ్చిపోతాడండి కొడాలి నానిగాడు. ఇంకా ఇటు వంశీగాడు అంటే వాడికి ముందే భయం వేసి విదేశాలకు పారిపోయాడండి. ఇప్పుడు వీళ్ళందరూ విదేశాల్లో ఉన్న వాళ్ళందరూ జగన్తో సహా ఈ వంశీగాడు కానీ జగన్మోహన్ రెడ్డి కానీ వీళ్ళందరూ తిరిగి వచ్చే పరిస్థితులు కనపట్లేదు ఏపీలో. వాళ్ళు ఏంటంటే మూమెంట్ని చూసి మామూలుగా అనుకూలంగా ఉంటే వస్తారండి, లేకపోతే కనుక ఇంకా అక్కడే స్థిరపడిపోతారు లండన్లో. ఈ మన కోర్టు అనవసరంగా అనుమతి ఇచ్చిందండి. మన కోర్టులు ఏం చేస్తున్నాయో ఏందో మాకు అర్థం కావట్లేదు. పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి కూడా బెయిల్ ఇవ్వటం ఏందో మాకు అర్థం కాలేదండి. ఒక సామాన్యుడు అలా చేస్తే కోర్టులు ఇలానే చేస్తాయని మేము ప్రశ్నిస్తున్నాము. అతను ఏ ఉద్దేశంతో హత్యాయత్నానికి బెయిల్ ఇస్తున్నారు? ఈవీఎంలు అంటే ఏం చేసినా వైసీపీ వాళ్ళు ఏం చేసినా చెల్లిద్దా? ఇది మన ప్రజాస్వామ్యమా లేకపోతే వైసీపీ స్వామ్యమా అని మేము అడుగుతున్నామండి. ఇప్పుడు హత్యాయత్నానికి బెయిల్ ఇచ్చి మీరు కనీసం కస్టడీకి తీసుకోకుండా అరెస్ట్ చేయకుండా మా గౌరవ కోర్టు వారు ఏ విధంగా అతను బెయిల్ ఇచ్చారని మేము ప్రశ్నిస్తున్నాము. ఇది తీవ్రంగా మేము ఖండిస్తున్నామండి.
రాను రాను మన భారతదేశంలో ఇప్పుడు దాకా న్యాయ వ్యవస్థ మీద తీవ్రమైన నమ్మకం ఉండేదండి. ఆ నమ్మకాలు కూడా సన్నగిల్లి మనం ఇంకా మన ప్రజాస్వామ్యం కూడా చచ్చిపోయిందని భయమేస్తుంది. ఈ జగన్ రెడ్డి చేసే రాజకీయాలు, డబ్బు స్వామ్యం, డబ్బు ఎదజల్లి ఏది పడితే అది చేస్తున్నాడు జగన్ రెడ్డి. ఇది ఉంటే మాత్రం మన భావితరాలు తీవ్రంగా నష్టపోతాయండి. మన భారతదేశంలో మనం చెప్పుకునే వాళ్ళు ఒకప్పుడు ఇట్లా ప్రజాస్వామ్యం ఉండేది అది అని మనం చెప్పుకునే పరిస్థితులు వస్తాయి. దీన్ని ప్రజలందరూ గమనించవలసిందిగా కోరుతున్నాము. కోర్టులు కూడా తగ్గ ఆలోచించి తగిన నిర్ణయం తీసుకోవాల్సిందిగా. ఒక సామాన్యుడు ఇలాంటి కార్యక్రమాలు చేస్తే మీరు అరెస్ట్ చేయకుండా ఉంటారు. మరి పక్క రాష్ట్రాల్లో బీజేపీ ఎమ్మెల్యేని అరెస్ట్ చేయడం ఏంది, ఇక్కడ మన రాష్ట్రంలో వైసీపీ ఎమ్మెల్యేకి ముందస్తు బెయిల్ ఇవ్వటం ఏందని మేము కోర్టు వారిని ప్రశ్నిస్తున్నామండి.
ఇక్కడ ముఖ్యంగా ఇద్దరు ఓకే, అసలు ఫైర్ బ్రాండ్గా ముద్రపడిన రోజా ఎలక్షన్ రోజు నుంచి కనపడకుండా పోవటం, ఎలక్షన్లు అయిపోయిన తర్వాత అసలు బయటకు ఎక్కడా కనపడకపోవటాన్ని అసలు ఎలా చూడొచ్చు అంటారు?
ఇంకా అసలు కనపడదండి, అండర్ గ్రౌండ్లోకి వెళ్ళిపోయింది. ఆమె డిపాజిట్లకు అక్కడ నగరీలో డిపాజిట్లు కూడా వచ్చే పరిస్థితి లేదండి. అత్యంత ఘోరంగా ఓడిపోతుంది. ఇంకా ఆమె చేసిన వ్యాఖ్యలు కానీ విమర్శలు కానీ అవన్నీ ప్రజలు బయటకు వస్తే ఏడ తిరగబడి రోడ్లు ఎమ్మడబడి అమ్మడబడి అమ్మడబడి చెప్పులతో కొడతారేమన్నా భయపడి ఆమె ఇంకా ఇంట్లో నుంచి బయటికి రాకుండా ఎక్కడో అండర్ గ్రౌండ్లో ఉందండి. ఈ అవినీతి ద్వారా సంపాదించిన ఈ వేల కోట్ల రూపాయలు సంపాదించింది కదా, దాన్ని ఎంజాయ్ చేస్తా దాన్ని మళ్ళీ కాపాడుకోవడానికి ప్రయత్నాల్లో ఉందండి.
Additional advocate general AAG Ponnavolu Sudhakar Reddy London పర్యటనలో భాగంగా ఆయన చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. అసలు ఎలా చూడొచ్చు అంటారు? అసలు ఫ్యాక్షనిస్టులు గొప్ప వాళ్ళు, వాళ్ళు నమ్ముకున్న వాళ్ళ కోసం ఎంత దాకా అయినా తెగిస్తారు వాళ్ళు, నేను ఫ్యాక్షనిస్ట్ ఫ్యామిలీ నుంచే వచ్చానని చెప్పి ఎంతో గొప్పగా చెప్తున్నారు. ఈ పొన్నవోలు సుధాకర్ రెడ్డి వ్యాఖ్యలను అసలు ఎలా చూడాలంటారు?
ఏమో ఈ వీళ్ళందరూ యాడ్ నుంచి వస్తారు, మన భారతదేశం ఆంధ్రప్రదేశ్ నుంచి వస్తున్నారు, వేరే గ్రహాల నుంచి ఏమన్నా వస్తున్నారు అర్థం కావట్లేదండి. వీళ్ళు అసలు ఫ్యాక్షనిజం వల్లే మామూలు రాయలసీమ అంత వెనకబడి కారణానికి ప్రధాన కారణం ఫ్యాక్షనిజమేనండి. వాళ్ళు ఏంటంటే వాళ్ళ స్వార్థం కోసం పక్కన వాళ్ళని ఉసిగొలిపి వేరే వాళ్ళ మీద హత్యాయత్నాలు, దోపిడీలు ఇవన్నీ చేస్తూ ఉంటారు ఫ్యాక్షనిస్టులు. ఈ జగన్ రెడ్డి పార్టీలో ఉన్న వాళ్ళందరూ కూడా ఫ్యాక్షనిస్టులేనండి. దాదాపు దోపిడీదారులు, ఫ్యాక్షనిస్టులు, అవినీతి పరులండి. ఇప్పుడు వాళ్ళు పనిని వాళ్ళు సమర్థించుకోవడంలో తప్పేం లేదు. వాళ్ళు అవినీతికి అసలు అతనికి ఏఐజీ అవటానికి కూడా అర్హత లేదండి. కాదు జగన్ రెడ్డి అతనికి ఉన్న లాలూచి వల్ల అతనికి ఏఐజీ పదవి కట్టబెట్టాడు. జగన్ రెడ్డి పెద్ద అవినీతి పరుడు అండి, పెద్ద factionist family, Rajareddy factionist family నుంచి వచ్చినోడు. ఇంకా వాళ్ళు వాళ్ళు సమర్థించుకోక పక్కన వాళ్ళు సమర్థించడానికి మనం ఆశ్చర్యపోవాలి. అతని వ్యాఖ్యల్ని తీవ్రంగా ఖండించాలండి. పొన్నవోలు సుధాకర్ రెడ్డి అనేవాడికి అసలు ఏ అర్హత లేదండి. జగన్ రెడ్డి సొంత ప్రయోజనాల కోసం అతన్ని ఏఐజీ పదవిలో కూర్చోబెట్టాడు.
ఫ్యాక్షనిస్ట్ వల్ల ఎంతోమంది తండ్రులు పోగొట్టుకున్నారు, అన్నలను పోగొట్టుకున్నారు, తమ్ముళ్ళను పోగొట్టుకున్నారు, జీవితాలు పోయినాయండి. చాలా అసలు రాయలసీమ ప్రాంతమే మూల అన్ని ప్రాంతాల కన్నా వెనకబడిపోయింది ఆ ఫ్యాక్షనిజం వల్ల. ఆ ఫ్యాక్షనిజం లేకపోతే రాయలసీమలో ఉన్న వనరులన్నీ ఉపయోగించుకొని ఎప్పుడో ఉన్న స్థానంలో ఉండేవాళ్ళండి. అప్పుడు రాయలసీమలో చాలామంది దానివల్ల చాలామంది ప్రాణాలు కోల్పోయారు ఫ్యాక్షనిజం వల్ల. అవన్నీ ఇతనికి కళ్ళకి గంతలు ఇది కట్టినట్టు కనపడట్లేదని మేము ప్రశ్నిస్తున్నామండి పొన్నవోలు సుధాకర్ని.
అంటే ఇక్కడ ఆయన మాట్లాడుతూ ఇంకో వ్యాఖ్య కూడా చేశారు. జగన్మోహన్ రెడ్డి తలుచుకుంటే గనక 3 గంటల్లో ఎదురు తిరిగిన వాళ్ళ తలలన్నీ తీల్చే అవకాశం ఉంది, 3 గంటలు చాలు దానికంటూ ఆయన చేసిన వ్యాఖ్యలను అసలు ఎలా చూడొచ్చు అంటారు? అడిషనల్ అడ్వకేట్ జనరల్ అంటే ఇక లాలో ఆయన ఒక రకంగా చెప్పాలంటే అత్యున్నత స్థాయిలో ఉన్నారు రాష్ట్రంలో. మరి ఆయన అలాంటి వ్యాఖ్యలు చేయడం, out of the law proceedings కూడా ఆయన సమర్థించడం అసలు ఎలా చూడొచ్చు అంటారు?
అంటే మన ఆంధ్రప్రదేశ్లో ఈ జగన్మోహన్ రెడ్డి ఏ సమయాన ముఖ్యమంత్రిగా అడుగుపెట్టాడో అన్ని వ్యవస్థలు చెరబట్టాడండి, అన్ని వ్యవస్థలు కుప్పకూల్చాడు. ఒక రాజరిక వ్యవస్థని నెలకొల్పాడు. రాజారెడ్డి మూల రాజ్యాంగం ద్వారా అతను పాలన సాగించాడండి. వాళ్ళల్లో వాడే ఇతను పొన్నవోలు సుధాకర్ రెడ్డి కూడా. ఇతను జగన్ రెడ్డి తలుచుకుంటే అంటే ఇంక వేరే వాళ్ళు తలుచుకోరా? ఇప్పుడు జగన్ రెడ్డి పొడిస్తే కత్తి దిగిద్దా, వేరే వాళ్ళు కత్తితో పొడిస్తే కత్తి దిగదా? అందరికీ ఒకటే ప్రాణం, ఒకటే దేహం ఉంటుంది. ఈ అతి తెలివి, ఈ అతి వినయం, దూర్త లక్షణం టైప్లో ఈ పొన్నవోలు ఏం మాట్లాడుతున్నాడు, అతను వయసు అయిపోయి మతి భ్రమించి ఏం మాట్లాడుతున్నాడు ఏం అర్థం కావట్లేదండి. ఇప్పుడు తెగించినోడికి తెడ్డేలింగం అలాగా. ఇప్పుడు ఎవరైనా సరే చంపాలనుకోవటం ఇంపార్టెంట్ కానీ చచ్చిపోవటం చంపడం పెద్ద ఇంపార్టెంట్ కాదండి. ఆ విషయం పొన్నవోలు సుధాకర్ రెడ్డి తెలుసుకోవాలని మేము కోరుతున్నామండి.
ఇప్పుడు పొన్నవోలు సుధాకర్ రెడ్డి చేసిన వ్యాఖ్యలపై ఎలక్షన్ కమిషన్ ఎలాంటి చర్యలు తీసుకోవచ్చు అంటారు అసలు ముఖ్యంగా?
ఎలక్షన్ కమిషన్ చర్యలు తీసుకోవాలండి. మన రాష్ట్ర హైకోర్టు కూడా సుమోటోగా కేసు అతను బుక్ చేసి అతని పదవి నుంచి తొలగించాలని మేము కోరుతున్నామండి. ఈ మన సిఈసి ముఖేష్ కుమార్ మీనా కూడా దీన్ని మామూలుగా సుమోటోగా అతను దీన్ని కేసు పెట్టాల్సిందిగా మేము కోరుతున్నామండి. ఒక ఉన్నత స్థానంలో ఉండే వ్యక్తి ఉన్నత స్థాయిలో మాటలు మాట్లాడాలి కానీ దిగజారుడు మాటలు, రోడ్డు మీద వెళ్ళే వ్యక్తులు, ఫిష్ మార్కెట్లో వెళ్ళే వ్యక్తులు మాట్లాడుకునే మాటలలాగా అతను దిగజారుడు వారి వ్యాఖ్యలు మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అతని స్థాయికి తగ్గ మాటలు కాదని మేము తెలియజేస్తున్నామండి.